కర్వ్స్ ఎక్కువ ఉన్నాయి. మనము లెంగ్త్ బాగుండాల రోడ్డు. పైన వేయాలంటే పైన.
స్పీడ్ బ్రేకర్ ప్లస్ వాచింగ్ ఉండాలి, పెట్రోలింగ్ ఏదో ఒక బండి వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు ఉన్నారు కాబట్టి మన వాళ్ళు కూడా వాచింగ్.
కానీ నైట్ అయితే ఎవరు ఉంటారు సార్ ఇక్కడ? నైట్ అయితే మురారి ఈడ మొన్న యాక్సిడెంట్ దగ్గర ఉన్నాం మేము. మరి మేము ఇక్కడ ఉన్నాము, అక్కడ అంత దూరంలో వాడు ఆ డ్రైవర్ ఇక్కడ దాటుకుంటే కొండలకి వెళ్ళిపోయారు. మన వాళ్ళు లాస్ అవుతారు.
పోలీస్ ఈ పక్క నుంచి వన్ వే చేసినాం సార్.
యాక్చువల్లీ
వన్ వే చేయండి, ఈ పక్క దాట్.
అది లేదు,
191 నుంచి చెప్తుంది. లేదు, 191 లేదు, మనం 188 అనుకున్నాము.
188.
191 నుంచి చెప్తుంది.
ఇంకో పేజీ కావాలి మాకు. 188 వరకు
188 వరకు ఉంది, 191 నుంచి కావాలి.
తేలేదు.
తేలేదా?
తెలియదు కదా, ఓన్లీ 3 కిలోమీటర్లు.
వైట్ పేరు మీద రాసుకున్నా, వైట్ పేరు.
సార్ నాకు 191 కూడా ఒకసారి
అట్లా కూడా ఉండాలి.
ఇంకోటి ఆ రాడ్ ఉంది, గేట్.
గేట్ రాడ్ ఉండాలా పూర్తిగా చెక్ చేసేయాలి సార్. అది పెట్టేది ఒక పాయింట్ మాత్రం.
CHANDRA CREATION వీక్షకులకు నమస్కారం. నా పేరు చంద్ర. ఈరోజు ఇష్యూ ఏమిరా అంటే, మొగిలిఘాట్లో ఈ మధ్య 20 రోజుల్లో 4 యాక్సిడెంట్లు జరిగింది. దీంట్లో ఫస్ట్ యాక్సిడెంట్లో 8 మంది చనిపోయినారు. ఓ 2 రోజుల ముందు యాక్సిడెంట్లో 2 చనిపోయినారు. ఈరోజు ఉదయం జరిగిన యాక్సిడెంట్లో ఒకరు చనిపోయినారు. అంటే మొత్తము 11 మంది చనిపోయినారు. దీన్ని ఎందుకు యాక్సిడెంట్లు జరుగుతాయనే ముఖ్య విషయం తెలుసుకుంటే, ప్రమాదాలకు మూల కారణం వచ్చి వేగం. ఆ వేగం కంట్రోల్ చేయగలిగితే గన మొగిలిఘాట్లో ప్రమాదాలు నివారించవచ్చు. అందుకే ఈరోజు జిల్లా అధికారులు చిత్తూరు నుంచి DTO, R&B, national highway వాళ్ళు, పోలీసులు అందరూ వచ్చి ఈ మొగిలిఘాట్ రోడ్డును పర్యవేక్షించారు. అది ఎక్కడి నుంచి అంటే ఆంజనేయుని గుడి దగ్గర నుంచి, పలమనేరు ఆంజనేయ గుడి దగ్గర నుంచి గాంధీనగరు, జగమర్ల, మొగిలిఘాట్ని పరిశీలించినారు. మెయిన్ వచ్చి మొగిలిఘాట్ కూడా వచ్చే కొందికి బస్సు స్పీడ్ ఎక్కువ పెరిగిపోతుంది. వచ్చే లారీ కానీ బస్సు కానీ వీటికి లోడ్ ఎక్కువ వల్ల స్పీడ్ పెరిగిపోతుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే గాంధీనగర్ క్రాస్ కాడ నుంచి కంట్రోల్ చేసేదానికి ప్లాన్లు వేస్తున్నారు. దాంట్లో భాగంగా స్పీడ్ గన్లు పెట్టేదానికి కూడా అది దానికి కూడా చర్యలు తీసుకునే ప్లాన్లు వేస్తున్నారు. ఇకపై మొగిలి ఘాట్ రోడ్లో యాక్సిడెంట్లు జరగకుండా అధికారులు కసరత్తులు చేస్తున్నారు.
కర్వ్స్ ఎక్కువ ఉన్నాయి. మనము లెంగ్త్ బాగుండాల రోడ్డు. పైన వేయాలంటే ఎల్లో బోర్డు పెడతా. ఇప్పుడు తీసుకున్నా రికార్డింగ్ నా?
రికార్డింగ్.